ఫుల్గా పెట్టండి. సౌండ్ చూసుకోండి నాన్న, బద్దలైపోతుంది. మామూలుగా లేదు. అమ్మో, గుండె గుభిల్లుమను అన్నట్టే ఉంది ఇది. మామూలుగా లేదుగా, మీరు మామూలు ఏర్పాటు చేయలేదు సూర్యబాబు. రైట్, రెడీ. ధర్మారెడ్డి గారు రెడీయా? రెడీనా? రైట్, thank you. Bharat మాతాకి స్టార్ట్.
అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము. లెమ్ము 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 సోదరా. లెమ్ము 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 సోదరా. భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచును. తనివి తీర జనులకెల్ల జ్ఞాన సుధలు దొరుకును. భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచును. తనివి తీర జనులకెల్ల జ్ఞాన సుధలు దొరుకును. అడ్డుగోడ లేని సమ సమాజమెచట వరలును. హృదయాంతరాల చరితము సత్యమెచట నిలుచును. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము. లెమ్ము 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 సోదరా. లెమ్ము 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 సోదరా. కర్మపూర్ణ నిరత సిద్ధి ఉనికి పట్టు ఏదియో, ధర్మ పదము మీరకుండ కర్మలెచట జరుగును. కర్మపూర్ణ నిరత సిద్ధి ఉనికి పట్టు ఏదియో, ధర్మ పదము మీరకుండ కర్మలెచట జరుగును. ధైర్య స్థైర్య సద్గుణాలు మెలగుతావు ఏదియో, విమలశీల ఘన వికాస ప్రగతికేది నిలయమో. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము. లెమ్ము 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 సోదరా. లెమ్ము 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 సోదరా. లెమ్ము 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 సోదరా. లెమ్ము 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 సోదరా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
బాగుందా? ధన్యవాదాలు. అంటే దురదృష్టం ఏంటంటే ఆ పాట 3 ఏళ్ల క్రితం పాడాను, ఒక 8 నెలల క్రితం, సంవత్సరం క్రితం రికార్డ్ చేశాం, ఒక నెల క్రితం దాన్ని రిలీజ్ చేశాం. అది పరిస్థితి. ఇలాంటివి చాలా 50 పైన పాడాను నేను. ఇంకొక పాట సింపుల్గా చేసి ఆ తర్వాత మళ్ళీ మనం చూద్దాం. ఓకే, ఇప్పుడు ఎందుకు మనం ఇక్కడ కూర్చున్నామో గుర్తుపెట్టుకోండి. బంగ్లాదేశ్ లాంటి పరిస్థితి భారతదేశంలో రాకూడదు. రాకూడదంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఇదం భ్రామ్యం ఇదం క్షాత్రం శరాదపి శాపాదపి. గుర్తుపెట్టుకోండి, నేను పూజ చేసుకుంటాను, నేను జపం చేసుకుంటాను, నేను సంధ్యావందనం చేసుకుంటాను, నేను హారతి ఇస్తాను, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? నీ చుట్టూ హిందువులు ఉంటే ఫంక్షను, హిందువులు తగ్గితే టెన్షను. గుర్తుపెట్టుకోండి, have attention. గుర్తుపెట్టుకోండి, అక్కడ హిందువులు తగ్గిపోయారు కాబట్టి వాళ్ళ కోసం, వాళ్ళ జాతి కోసం పనిచేసినటువంటి హిందూ స్త్రీలను కూడా గుంజీలు తీయించి తీయించి ఆ వీడియో చూస్తే కడుపు కాలిపోతుంది. ఆవిడ కాళ్ళు పట్టేస్తున్నా, ఏడుస్తుంది. అయినా అందులో ఆడపిశాచాలు, ఆ మతస్థుల్లో ఆడపిశాచాలు వాళ్ళతో గుంజీలు తీయించి ఆ ఆడవాళ్ళని, తర్వాత మగవాళ్ళు రేప్ చేస్తుంటే వీళ్ళు ఎంజాయ్ చేస్తూ, అటువంటి పిశాచ మతాల నుంచి ప్రపంచాన్ని రక్షించేది కేవలం సనాతన ధర్మం మాత్రమే. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, అన్ని మతాల సమానం అంటే బాగుండదు. మొన్నే కొత్త చెప్పులు కొనుక్కున్నాను నేను, అది కూడా పూరిలో కొనుక్కున్నాను. కాబట్టి అబద్ధాలు ఆడకండి. ఎందుకంటే ఈ దేశం పాడైపోవడానికి కారణం ముస్లింలో క్రైస్తవులో కాదు, అన్ని మతాల సమానమైన దరిద్రుల వల్ల ఈ దేశం పాడైంది. ఈ పదం తెలంగాణ పదం, లత్కోర్ పదం వాడకూడదు, కానీ వాళ్ళ దానికి సూటబుల్ పీపుల్ వాళ్ళు. ఎందుకంటే అతను ఖురాన్ చెప్తాడు వాళ్ళ పిల్లలకి, ముస్లిం. క్రైస్తవుడు బైబిల్ చెప్తాడు, మళ్ళీ మన ధర్మానికి వ్యతిరేకంగా చెప్తాడు. వాళ్ళ పిల్లల్లో 4-5 ఏళ్ల పిల్లల్ని తీసుకొచ్చి ఆవు బొమ్మ పెట్టి దాని మీద ఎర్ర రంగు పోసి ఇలా కొయ్యాలి అని నేర్పిస్తున్నారు వాళ్ళు. నువ్వు ఆవును రక్షించడం నేర్పించట్లేదు. ఆవు ప్లాస్టిక్ కాగితాలు తింటుంది. నిన్న ఎక్కడో ఊరు, ఏలూరులో ఎవరో పోస్ట్ పెట్టారు, అందరూ ఉన్నారు 7 ఆ టైం ఈవినింగ్. మన వాడెవడో బయటికి వెళ్ళాడు, ఆవు రోడ్డు మీద కనేసింది. ఆవు పిల్ల దూడను ఎవరన్నా తొక్కేస్తారేమో అని అతని దగ్గరికి వెళ్ళబోతే తల్లి వచ్చేస్తుంది. చాలా ఇబ్బంది పడ్డాడు. ఏవో కార్లు అవి వెళ్ళిపోతున్నాయి.
చాలా దురదృష్టకర స్థితి. అలాగే నిన్న వేరే ఊళ్ళో దూడ పుట్టింది, తల్లి దగ్గర నుంచి ఎత్తుకుపోతున్నారు. ఈ స్థితి ఎందుకు వచ్చింది? ఆవులు రోడ్ల మీద ఉండడం వల్ల. ఆవులు రోడ్ల మీద ఉండడం ఏంటన్నా, కుక్కల కొంపల్లో ఉండడం ఏంటన్నా? నవ్వే విషయం కాదు ఇది, దురదృష్టకర విషయం. ప్రతి ఇంట్లో ఆవు ఒక భాగస్వామి. మనం ఇక్కడ నా కొటేషన్స్లో ఎక్కడో రాశాం ఏంటంటే ఉంటుంది, ఆవు హిందువులది కాదు, ఆవు మనుషులది. గుర్తుపెట్టుకోండి, ఆవు హిందువులది కాదండి, అక్కడ ఉందంట. ఆవు హిందువులది కాదు, మనుషులది. ఎవడైనా ఈ గోదావరిలోకి వచ్చి ఎవడైనా చిచ్చు పోస్తే వాడు గోదావరిలో తోసేయాలా వద్దా? ఎందుకని? అందరూ వాడుకునే నీటిలో వాడు పోసాడు కాబట్టి కదా. అది అందరిది. ఆకాశం అందరిది, నేల అందరిది, ఆవు కూడా అందరిది. కాబట్టి దాన్ని కాపాడుకోవాలి. ఆవు బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఆవు బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఆవును చంపి తినేటువంటి జాతి నశించుగాక. అన్ని మతాలు సమానమనే నీచులు నశించుగాక. ఎందుకంటే జాతి ద్రోహులు వాళ్ళు. ముస్లింలు చూస్తే కట్టును బట్టి తెలుస్తుంది, అతని విధానాన్ని బట్టి తెలుస్తుంది. క్రైస్తవులు వాళ్ళు చేసే రిజెక్ట్ని బట్టి తెలుస్తుంది, వాళ్ళ విధానాన్ని బట్టి తెలుస్తుంది. కానీ బొందుగాల్లో వాడి మొఖాన్ని బొట్టు ఉంటుంది, చేతికో కట్టు ఉంటుంది, మనోడే అనుకుంటా వాడు. ఎంత దురదృష్టం అండి. ముస్లిం స్త్రీలు ఎవరన్నా టోపీ పెడతారా? ఈ బొందుగాళ్ళు ఆడోళ్ళు వెళ్ళారు, వెళ్ళిపోయి ఇఫ్తార్ విందులో వీళ్ళు కూడా టోపీలు ఎట్టేసుకున్నారు. వాళ్ళు ఎట్టుకోవట్లే, వీళ్ళు ఎట్టేసుకున్నారు. కాబట్టి ఈ అతిగాళ్ళ నుంచి ఈ సమాజం రక్షించబడాలి. ప్రపంచం బాగుండడానికి మనమే ఎందుకు ఉండాలంటే మనొక్కరమే చెప్తున్నాం, సర్వే జన. కాబట్టి మనం అందరం మాట్లాడాలండి. ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ అవసరమైందో అక్కడ మన వాయిస్ ఇవ్వాలండి. మనం మాట్లాడకపోవడం వల్ల ఇంత ఇబ్బందులు జరుగుతున్నాయి. మరి ఒక్క పని చెప్తాను, చేస్తారు. ఇందాక ఒక పని చేస్తా అన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఒక పుస్తకం పట్టుకెళ్ళండి, దాన్ని చదువుతుండండి. గుడికి వెళ్ళండి, ఒక పుస్తకం పట్టుకెళ్ళండి. ప్రయాణానికి వెళ్ళండి, ఒక పుస్తకం పట్టుకెళ్ళండి. ఒక నిమిషం, 2 నిమిషాలు, 10 నిమిషాలు చదవండి. చదవడం ద్వారా మీకు జ్ఞానం పెరుగుద్ది. మిగిలిన వాళ్ళు ఓహో. ఉదాహరణకి ఈ తల్లి లేదా ఆ తల్లి రైల్లో వెళ్తున్నారు, భగవద్గీత రామాయణం సీరియస్గా చదువుతుంది. గొర్రె వచ్చింది, వెళ్ళిపోద్దిగా. ఎందుకని? ఆవిడ దగ్గర గీత ఉంది, రోత ఇస్తే మళ్ళీ ఏమంటుందో అని. ఈవిడ మామూలుగా గాజులు వేసుకోకుండా ఓ చిన్న ఆవగింజలో 64 భాగం పెట్టుకుని, అంటే అలా పెట్టుకుని ఆవిడ కూర్చుంటే పర్లేదు, ఈవిడిని గొర్రెగా మనం మార్చవచ్చు అని నెమ్మదిగా ఏ ఊరండి అని నెమ్మదిగా వస్తుంది. వచ్చిన తర్వాత నెమ్మదిగా ఏదో బాధల్లో ఉన్నట్టున్నారు అనగానే అబ్బా వీడికి ఎంత ఆనందమో, అవునండి మా తోటికోడలు అని మొదలెడతారు.
తర్వాత అమ్మాయి కాపురం గాలి గోపురం, తినేది పూతరేకులు, చూసేది మొగలి రేకులు, తయారయ్యేది పోరంబోకులు. కదు మరి. అందుకని మన చేతిలో పుస్తకమే పెద్ద ఆయుధం. ఈ సమాజ నాశనానికి వాళ్ళ పుస్తకం ఎంత కారణమైందో మన ధర్మాన్ని పటిష్టం చేయడానికి పుస్తకమే కారణం. రాజరాజ నరేంద్రుడు పుట్టిన నేలలో, నన్నయ్య పుట్టిన నేలలో మనకి దరిద్రం ఏంటండి? దానికి కారణం మనమే కదా, అవునా? ఏదో ఒక పద్యమో పాటో శ్లోకమో నాకు వచ్చు అన్నోళ్ళు చేద్దాం. ఏదో ఒకటి, ఏదో ఒకటి, ఏదో ఒక మంత్రమో శ్లోకమో ఏదో ఒకటి నాకు వచ్చు. వేదభారతి ఏ వచ్చు తక్కువ చెప్పు, చిన్నపిల్ల తక్కువ చెప్పారు. ఇంకెవరైనా పిల్లలుంటే ఒక్క శ్లోకం నేను తర్వాత ఒకటి చెప్పాలి, మీరు ఒకటి చూడాలి. ఆ తర్వాత మా ధర్మారెడ్డి గారు నాకు నిన్నే మొన్న మెసేజ్ పెట్టారు. ఏమని పెట్టారంటే, గురూజీ మీరు కార్యక్రమాలు బాగా చేస్తారు, అందరూ బాగా వస్తారు, బాగా వింటారు, కానీ వాళ్ళందరూ మాట్లాడి తర్వాత మీరు మాట్లాడి రాత్రి అలా అలా లేట్ అయిపోయి ఆ సమయపాలన విషయంలో ఇబ్బంది అయిపోతుంది. అందుకని మీరు fine, you should complete before 9. అందుకని మన టైం ఉంది. సో మీలో కూడా కొందరు మాట్లాడితే నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నా ఫస్ట్ ప్రయారిటీ యువకులు, పిల్లలు. మర్చిపోద్దండి. ఎక్కువైనా పర్లేదు, మొక్కుపోయినా పర్లేదు.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామిని సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవందిని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి.
Thank you, ధన్యవాదాలు. ఇప్పుడు నేను మీనింగ్ అడగను, మంగళం అయిపోతాను. మరి అవమానించకూడదుగా మా భర్తల్ని. సో నేనేం చెప్తా అంటే, మీరు ఏం నేర్చుకున్నా పర్లేదు, ఒక్క శ్లోకమైనా మీనింగ్తో నేర్చుకోండి, అర్థంతో నేర్చుకోండి. మా వాడికండి 5 అధ్యాయాలు వచ్చండి, మా వాడికండి మొత్తం 18 వచ్చండి, కానీ కాఫీ లేకపోతే ఉండలేడు. ఎందుకంటే వాడికి ఏమి ఎక్కలేదు, వాడికి ఏమి ఎక్కలేదు. భగవద్గీత ఎవరికైనా ఎక్కితే ఆత్మహత్య చేసుకుంటాడా? అర్జునుడు ఏమన్నాడు తెలుసా? బావా ఈ రక్తపు కూడు నేను తినే కంటే నేను జంగిల్కి వెళ్ళి సింగిల్గా మిగిలైపోతానన్నాడు. ఏమని తిట్టాడు తెలుసా? తెలుసా? రెండో అధ్యాయంలో you are talking like a scholar but you are a అన్నాడు. అదన్నమాట.
అదన్నమాట, కర్పూరం కాదు అని అన్నమాట. కాబట్టి అలా అర్జున్ అన్నాడా? మననే అలా ఉండకండి, ఆ కర్పూరం బ్యాచ్ వద్దు నాన్న, కరాఖండిగా చెప్పే బ్యాచ్ కావాలి. అర్జునుడు యుద్ధం చెయ్యను అని అన్నప్పుడు కృష్ణుడు ఆయనకి ధైర్యం ఇచ్చి, you are a military man, you should not speak like this అని తిట్టాడు. పండితుల్లా మాట్లాడుతున్నావు, అశోచ్వానన్వ శోచస్తం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసోన గతాసంశ నాను శోచంతి పండిత. కాబట్టి you don't speak like a scholar, you are a fool. ఎందుకని? పండితుడైన వాడు, జ్ఞాని అయిన వాడు మరణించిన వారి గురించి కానీ జీవింపకుండా ఉన్నవారి జీవించిన వారి గురించి కానీ శోకింపడు. శీతాకాలం వస్తే ఏడుస్తున్నావా? ఏదో చేసుకుంటావు కదా, ఏదో వేసుకుని. ఎండాకాలం వస్తే ఏడుస్తున్నావా? లేదు కదా. అందుకని భగవద్గీత చదివితే మనకి పేషెన్సీ పెరుగుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది, సమయపాలన విషయంలో, ఆరోగ్య విషయంలో మనకి జాగ్రత్త ఉంటుంది. ఏం చెప్పాడు? యుక్తాహార విహారస్య అన్నాడు. అందుకని భగవద్గీత చదవండి. నేను 22 ఏళ్ల వయసుకి 32 రోజుల్లో భగవద్గీత మొత్తం చదివేసాను. అదే పని, ఇంకో పని చేయలేదు నేను. చదవడం, మా అమ్మ పిలిస్తే కిందకి వెళ్ళడం, తినేసి వచ్చేయడం, మళ్ళీ చదువుకోవడం, మళ్ళీ మేడ మీదకి వెళ్ళడం, కొంచెం జపం చేసుకోవడం, మళ్ళీ చదవడం. అలా భగవద్గీత నేను పూర్తి చేశాను అన్న పుణ్యాత్మ చేస్తాను. దురదృష్టం కదా, మిమ్మల్ని ఎక్కడికో ఆ డైలాగ్ మీ మీద వాడాల్సి ఉంది. ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను ధర్మారెడ్డి గారు, చాలా చేతులు వేస్తాయని. పోనీ ఓ టాస్క్ పెట్టుకుందాం. ఇది 2024 ఆగస్టు 10, 1 year time పెట్టుకుందామా? నెమ్మదిగా అయినా చదువుతారు. మనం మళ్ళీ పెట్టుకుందామా సభ? మళ్ళీ ఆగస్టు 10 పెట్టుకుందామా? ఇక్కడ కాదు, పెద్ద సభ పెట్టుకోవాలి. Are you ready? పెద్ద సభ, ఇలా వందల మంది కాదు పాపం, చాలా మంది నిలబడి ఉన్నారు, క్షమించాలి నిలబెట్టినందుకు. ఇక్కడ స్థలం సరిపోలేదు. మీరు చక్కగా వచ్చినందుకు ఉన్నందుకు క్షమించాలి, అందరికీ సమయం ప్లేస్ సరిపోలేదు. మనం మళ్ళీ ఆగస్టు 10 గుర్తుపెట్టుకోండి, మనం సభ పెట్టుకుందాం, పెద్ద సభ పెట్టుకుందాం. ఆ లోపులో నేను భగవద్గీత పూర్తి చేస్తాను చేస్తాను. 1 year, 1 year. ఆహా ఆహా, మీకు మీరే. కాబట్టి మనం అందరం కూడా గీతని చదువుదాం, గీతని పంచుదాం, ఈ రోతని తరుముదాం, ఈ దేశాన్ని కాపాడుకుందాం. సర్వే జన, సర్వే జన. మరి మన సమయం ఇంకా దగ్గర పడుతుంది, ఇంకొక గీత ఉంది. అయితే మనం వాస్తవానికి వందే మాతరం స్టార్టింగ్లో చెప్పాలనుకున్నాం, ఆఖరిలో మనం జనగణమనం చెప్పాలనుకున్నాం. మీరు మాట్లాడద్దు తప్పనిసరి, చెప్పండి.
Right, thank you sir, thank you. వారు మంచి ప్రశ్న అడిగారు. మనకు అర్థమయ్యే భాషలో భగవద్గీత ఏముంది, సరళ భాషలో సింపుల్గా అయితే మనం దాంట్లో అంటే మీ శ్లోకాలు నేర్చుకోకపోయినా పర్వాలేదు, గీతని ఆ కంటెంట్ ఆ జిస్ట్ ఆఫ్ గీతను అర్థం చేసుకుంటే చాలు. అలాంటివి చాలా ఉన్నాయి మన మణికంఠ పబ్లికేషన్లో, మన గొల్లపూడిలో, రోహిణి పబ్లికేషన్లో ఖచ్చితంగా దొరుకుతాయి. అయితే నేను రిఫర్ చేయడానికి నేను చదివింది ఇస్కాన్ భగవద్గీత. అయితే నాకు ఏమనిపిస్తుందంటే మన గీత మకరందం, ఇంకోటి ఏంటి గోరఖ్పూర్ శ్లోకం లేనిది, ఎస్ ఎస్ చాలా సింపుల్గా గోరఖ్పూర్ వాళ్ళు దొరుకుద్ది. నేను కొన్ని వేలు పంచిపెట్టాను, అంటే 25 రూపాయలు. సో కాబట్టి మీరు వచనంలో చిన్న చదివేయండి. తర్వాత నా సలహా ఏమిటంటే ఈ గీత మకరందం దాంట్లో 3 భాష్యాలు ఇచ్చారు. ఇది శంకర భాష్యం, రామానుజ భాష్యం, మధ్వ భాష్యం, ఒక్కొక్క శ్లోకానికి. కాబట్టి మనకి అందరు ఆచార్యులు కావాలి, గుర్తుపెట్టుకోండి. మేము అడ్నామాలండి, మేము నిలువండి అంటే వాడు వచ్చి అడ్డంగా నరుకుతాడు. అప్పుడు నీ ఏ నామాలు రక్షించవు, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? మీరు కులము, సాంప్రదాయము, శాఖలు, తోకలు పక్కన పెట్టకపోతే పీకలు కోయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. అర్థమైందా? మనం ప్రతిజ్ఞ చేయాలి, చేద్దాం. పెట్టండి, చేయబెట్టండి. సమయం లేక ప్రింట్, కొంచెం కూర్చోండి, ఏం కాదు కూర్చోండి. సమయం లేక ప్రింట్ చేయలేదు, అది నా మనసులో ఎప్పుడు ఉంటుంది కాబట్టి. హిందూగా పుట్టిన నేను, హిందుస్థాన్లో జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి. ఇది ఫాలో అవుదామా? మీరు సాంబశివ హోటల్ అని చూసి వెళ్ళిపోకండి. పైన ప్రొపరైటర్ ఎవరో షేక్ మౌలాలి, తెలుసా? ఎక్కడో దూరంగా కాదు, మంగళగిరిలో బ్రాహ్మణ హోటల్ అని బయట బోర్డు ఉంటుంది, లోపలికి వెళ్తే మంగళం. మన ఏదది ద్వారకా తిరుమల ఆయన పాపం అన్నపూర్ణ హోటల్ అని కూడా లోపలికి వెళ్ళాడు. అన్నీ ఈ పూర్ణాలే. ఆహా, ఏ పానీపూరి తింటారా? బయట తింటారా? తినమాకండ్రా, ఈ మధ్య ఉప్పు కాస్ట్ అయిందని వాళ్ళ ఉప్పు పోసి అమ్మేస్తున్నారు.
జోక్ కాదండి, ఓయ్. దొరికేశారు వాళ్ళు, వీడియోలు ఉన్నాయి. అందుకని మీరు ఎక్కడ పడితే అక్కడ కొనొద్దండి. ఈ వైకుంఠ ఏకాదశి ఇదిగో ఓ మాట చెప్తున్నా, ఒక పూజారిని ఎక్కడో కొట్టారు. ఎందుకు కొట్టారంటే అతను 12,000 ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలంటే పూలావిడికి ఇవ్వాలి. ఈ పూలావిడ ఎవరంటే మన మతం కాదు. నేను ఏం చెప్తానంటే మీరు దేవుడికి పూలు పెట్టకపోయినా పర్వాలేదు, మీరు దేవుడికి పండ్లు పెట్టకపోయినా పర్వాలేదు, హిందువుల దగ్గర మాత్రమే కొనండి, అలా దొరికితేనే పెట్టండి. కొంచెం హార్ష్గా చెప్తున్నాను, మీ తొక్కలో పుణ్యం పక్కన పెట్టండి. మీరు పుణ్యం పుణ్యం అని దేశాన్ని శూన్యం చేయకండి. మనమేమో మేమిద్దరు మాకిద్దరు, ఇంకా కొందరైతే లింగులింగమని ఓన్లీ సింగిల్ లింగం, అది బోడి లింగం. వాడికి పౌరుషం ఉండదు, వాడికి చరిత్ర తెలీదు. ఆ మాటకు వస్తే వీడికి తెలుసా? అమ్మా నాకు తెలుసా? భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉంటాయో నాకు తెలుసు అన్న చేతాను. అమ్మో ఇప్పుడు ఉంటుందిరా తెచ్చను రెడ్డి, నువ్వు అట్టే ఉండు, నువ్వు అట్టే ఉండు. నేను 5 అధ్యాయాల పేరు చెప్పగలనన్న మంచోడు చేస్తాను. చచ్చి నీ గొర్రెలు చూసారా? 18 అధ్యాయాలను అందరూ చెప్పేస్తారు, 5 అధ్యాయాల పేరు తేల్దాం నాన్న ప్లీజ్. అందుకని మనకి తెలియని పిల్లలకి ఎలా తెలుస్తుంది? రామాయణంలో 7 కాండలు ఉన్నాయని, భాగవతంలో 12 స్కందాలు ఉన్నాయని, భారతం 18 పర్వాలని, ప్రతి పర్వో రసోహ అని చెప్పారు తెలుసా? పర్వం అంటే కనుపు అని అర్థం. చెరుకుందా? చెరుకు కనుపు ఉంటుందా? చిన్నప్పుడు పాట ఉండేది తెలుసా? మా నాన్నగారితో అయ్యప్ప భజనకి వెళ్తే అప్పుడు పాడేవారు. ఏం పాడేది తెలుసా మీకు? చెరుకుకు కనుపులు ఉంటాయి గాని తీపికి కనుపులు ఉంటాయా? చెరుకు వంటిదే నీ ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా, ఆత్మ నిశ్చలమైతే ఆవుకు రంగులు ఉంటాయి గాని పాలకు రంగులు ఉంటాయా? ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
భారత్ మాతాకి. కాబట్టి ఈ సంతోషం మేము పొందాం 40 ఏళ్ల క్రితం. అలాగే నేను ఇస్కాన్లో జాయిన్ అయ్యాక మాకు లెక్చరర్ తిరుపతి ఆయన వచ్చి ఒక చిన్న మొక్క చెప్పాడు. ఎంత బాగుందో అది. ఆ చిన్న మొక్క వెంటనే వచ్చేది మీకు తెలుసా? చిన్న మొక్క ఏంటి చెప్పనా? చాలా బాగుంటుంది చిన్న మొక్కది. భజన చేసే భక్తులకెల్లా ఎందుకు గుర్తురాదో చెప్పనా? లోపల ఇంకో పాట ఇంకో పాట కొట్టేసుకుంటాయి. లోపల బోల్డ్ ఉన్నాయి కదా, అందుకని అది ఇది క్లాష్ అయిపోతాడు. కొవ్వూరులో ఒకటి విన్నాను, అది ఇది ఆ తిరుపతి కొవ్వూరు కొట్టుకున్నాయి అనమాట. భజన చేసే భక్తులకెల్లా భయము లేదోయ్ రామ్ భజన, భయము లేదోయ్ రామ్ భజన, ఏమోయ్ నరుడా హేళన చేసేవు, ఏమోయ్ నరుడా హేళన చేసేవు, నవ్వులు కాదోయ్ హరి భజన, నవ్వులు కాదోయ్ హరి భజన. భజన చేసే భక్తులకెల్లా భయము లేదోయ్ రామ్ భజన, భయము లేదోయ్ రామ్ భజన. భారత్ మాతాకి. కాబట్టి భజన సాంప్రదాయం మనది, అర్థమైందా? మొన్న ఏదో టీవీ వాడు హైదరాబాద్లో మీకు భజన చేసే బ్యాచ్ కావాలా, నిజం చెప్పే ధైర్యం కావాలా అని ఏదో పెట్టాడు. వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాం, మీరు భజన్ని మీ ఇష్టం వచ్చినట్టు వక్రీకరిస్తున్నారు, ఇక్కడ రామదాసు పుట్టిన నేల ఇది, అది తీయకపోతే నేలకేసి కొడతామని చెప్పి. అర్థమైందా? అలాగే మరో మాట చెప్తున్నా, మీరు కూడా don't misuse the words. మన ఆహారాన్ని అవమానిస్తున్నారు. వీడు పులిహార కలుపుతున్నాడు, ఏంట్రా రాస్కెల్, పులిహార స్వామికి నైవేద్యం పెట్టే ఓ గొప్ప ఆరోగ్యకరమైన పదార్థం. అర్థమైందా? మీరు దిక్కుమాలిన ఆ సినిమాల్లోనో జబర్దస్త్లోనో చూసి వాటిని ఎక్కడ ఇంప్లిమెంట్ చేయకండి. వాడి పెళ్లి మంత్రం అంటే ఏంటండి, ఎంత విలువైంది దాన్ని వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. కాబట్టి మొన్న బిత్తిరి సత్తి ఏదో వాగాడు, మళ్ళీ సారీ చెప్పించామనుకోండి. అలాగే కదిరి కృష్ణ మళ్ళీ గడ్డి పెట్టారు ధర్మాసనం వాళ్ళే. సో ఇలా మన ధర్మనాశనం చేయడానికి వీళ్ళ పైత్యం అది చూపిస్తుంటారు. పీకే సినిమా చూసారా?
ఆ పీకే సినిమాలో శివుడికి పాలు పోస్తే 20 రూపాయలు వేస్ట్ అన్న వేస్ట్ గాడు ఆ పాలిచ్చే ఆవును కోస్తుంటే తప్పు అని ఎందుకు చెప్పలేకపోయాడు వాడు? మనం సినిమా చూడబట్టేనా? మనం సినిమా చూడబట్టేనా? కాబట్టి మారాల్సింది ఎవరు? మాట్లాడాల్సింది ఎవరు? ఆలోచించాల్సింది ఎవరు? పరిశీలించాల్సింది ఎవరు? ప్రశ్నించాల్సింది ఎవరు? ఎదిరించాల్సింది ఎవరు? రక్షించాల్సింది ఎవరు? మనమే. ఈ ప్రపంచాన్ని రక్షించే బాధ్యత మనకే ఇచ్చాడు భగవంతుడు. భగవంతుడు పారాడిన నేల ఇది. కాబట్టి ఈ భూమిని రక్షించుకోవడం అంటే మొత్తం జగత్తును రక్షించడం, జగన్నాథుడున్న నేలలో పుట్టినందుకు. అందుకని మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం. ఇప్పుడు రెడీయా? గీతు రెండోది సిద్ధమా? రెండోది రాలేదా? అది ప్రకాష్ది ఫార్మేట్ అవ్వలేదా? అంటే అందులో తీసి కూడా పెట్టలేదా? అయ్యో కాదు, ఇంకోలా కూడా అంటే వీడియో పంపిస్తే ఓకే రైట్. మీకు అదృష్టం లేదు. అది అన్ని ప్రయత్నాలు 3-4 రోజులు చేసాం. అది ఆల్రెడీ మేము 10 రోజుల క్రితం హైదరాబాద్లో ప్రదర్శించాం. ఏమంటారు? ఆహా, ఇందాక అంటే మరోసారి లైట్లన్నీ ఆరిపోయింది. ఎవరు అడిగారు వన్స్ మోర్ ప్రోగ్రామ్, రైట్. అక్కడ విజయవాడలో 7 సార్లు వేశారు దాన్ని. నాన్న ఎవరన్నా పిల్లలు ఉంటే పెద్దవాళ్ళకి సీట్ ఇచ్చేసి కింద కూర్చోండి నాన్న. చాలా మంది పెద్దవాళ్ళు నుంచున్నారు, ప్లీజ్. పిల్లలు ఎవరన్నా కింద ఇక్కడికి వచ్చేయండి నాన్న, ఇక్కడ స్టేజ్ దగ్గర ఖాళీ ఉంది, పెద్దవాళ్ళకి ఇవ్వండి నాన్న ప్లీజ్. అలా నిలబెట్టకూడదు, అన్యాయం నాన్న. అందరూ ప్రసాదాలు తినాలి, మంచి ప్రసాదాలు వచ్చినాయి. శివశంకర్ శివశంకర్ రెడీ కదా? ప్రసాదాలు వేడి వేడిగా రెడీ, ప్లేట్లు కూడా రెడీ, నీళ్ళు కూడా రెడీ కదా? అలా మీరు కూడా రెడీ కదా? మరి ప్రసాదం కదా రెడీగా ఉండాలి, మనమంతా ప్రసాదం భక్తులు. నానా నాన్న అన్ని లైట్లు ఆర్పుతారా? ఆర్పగలరా నాన్న? 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు పోనీ ఆర్పపోయినా చక్కగా వినండి. చక్కగా 2 నిమిషాలు బాగుంది కదా. వాళ్ళు 7 సార్లు వేశారు విజయవాడలో, దాన్ని విజయవాడలో రిలీజ్ చేశాం. కానీ మీరు అది కూడా వింటే ఆనందపడేవారు. ఏది మన అన్నమయ్య కీర్తన, అది మంచి వైరాగ్య కీర్తన, బాగుంటుంది. రైట్ నానా అందరూ ఒక్కసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇది వినేసి తర్వాత పెద్దలు ఇద్దరు ముగ్గురు మాట్లాడింది వినేసి తర్వాత ప్రసాదం తినేసి, అలాగే నాతో ఫోటోలు దిగే వాళ్ళకి నేను ఎంత టైం అయినా ఇస్తానో, ప్రశాంతంగా తినేసి రండి. ఏమి తోసుకోవద్దు, నేను ఉంటా, నేను ఉంటా. ఓకే రైట్, నన్ను రెడీయా? రైట్ ఆర్పగలిగితే ఆర్పండి, లేకపోతే చక్కగా ఎంజాయ్ చేయండి, ఆనందించండి. అలాగే అక్కడ ఇచ్చే పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు అన్నీ తీసుకెళ్ళి సక్రమంగా సద్వినియోగం చేయండి.
ఎస్, మన దీపాలు వెలిగించే బ్యాచ్, వాళ్ళదేమో పాపాల బ్యాచ్. భారత్ మాతా కీ. ఓకే.
అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము. అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము. లెమ్ము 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 సోదరా. లెమ్ము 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 సోదరా. భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచును, తనివి తీర జనులకెల్ల జ్ఞాన సుధలు దొరుకును.